Hi viewers, welcome to our channel. So friends, ఈరోజు వీడియోలో వచ్చేసి సో మనం లాస్ట్ వీడియోలో వచ్చేసి బాల్బ్యాడ్మింటన్ సంబంధించి గ్రిప్ ఏ విధంగా హోల్డ్ చేయాలనేది మనం చెప్పుకున్నాం. సో ఈరోజు వచ్చేసి ఫోర్ హ్యామ్ బ్యాక్ హ్యామ్ అనేది ఏ విధంగా మరి ఏ విధంగా ఆడతారు, ఫోర్ హ్యామ్ అంటే ఏంది, బ్యాక్ హ్యామ్ అంటే ఏంది అనేది ఈరోజు వీడియోలో క్లియర్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో గ్రిప్ గురించి కూడా ఒకసారి మళ్ళీ రివిజన్ చేస్తాను. ఒకసారి మీ గ్రిప్ ఏంటంటే బ్యాట్ అనేది మన కింద ఫ్లోర్కి ఫ్లోర్ మీద కింద పెట్టేసేయాలన్నమాట. కింద కింద పెట్టేసిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు బేసిక్స్ బేసిక్స్ అనమాట, బేసిక్ రూల్ ఇది చెప్పడానికి నేను బేసిక్ రూల్ చెప్తా ఉన్నాను. సో బేసిక్ వాళ్ళకి స్టార్టింగ్లో ఈ విధంగా కింద ఫ్లోర్ మీద బ్యాట్ పెట్టేసి ఆల్రెడీ లాస్ట్ వీడియో అయితే చేశాను. సో ఈ విధంగా హెడ్కి ఇట్లా సైడ్కు ఉన్నటువంటి ఏదైతే ఇది హెడ్ అయితే ఉందో, సో ఇక్కడ నుంచి మన హ్యాండ్ గ్రిప్ పట్టుకున్న చోట వి షేప్ అనేది ఉండాలన్నమాట. అది కూడా వి షేప్ ఏంటంటే థంబ్ ఫింగర్ ఇండెక్స్ ఫింగర్కి మధ్యలో మనకి ఇక్కడ ఈ బ్యాట్ అనేది ఈ విధంగా వి షేప్లో వచ్చేసేయాలన్నమాట. సో ఈ హెడ్ అనేది ఇట్లా మరి హార్జాంటల్గా ఇది వర్టికల్గా అంటాం కదా, సో ఇది మనకు వర్టికల్గా వచ్చేసి ఈ విధంగా హైట్లో ఇట్లా వర్టికల్గా వచ్చేసి ఈ విధంగా హెడ్ అనేది మనకు ఈ విధంగా మీరు చూస్తున్నట్టు వీడియోలో చూస్తున్నట్టుగా ఇలా వి షేప్ అనేది మీకు రావాలన్నమాట. ఇది పర్ఫెక్ట్ గ్రిప్. సో తర్వాత వచ్చేసి ఇండెక్స్ థంబ్ ఫింగర్ ఇండెక్స్ ఫింగర్ ఏదైతే ఉందో దాంతో మీరు సిచ్యువేషన్ బట్టి బ్యాట్ని రొటేట్ చేసుకోవచ్చు అనమాట. దీంతో మనం బ్యాట్ని రొటేట్ చేసుకోవచ్చు. ఈ విధంగా రొటేట్ రొటేషన్ చేసుకోవడానికి మీకు రొటేషన్ చేసుకోవడానికి బ్యాట్ని రొటేట్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది అనమాట. తర్వాత గ్రిప్ కూడా ఇంకోటి ఏంటంటే మీరు చూడవచ్చు ఇప్పుడు. సో ఇక్కడ వచ్చేసి మీకు ఇక్కడ డయాగ్నల్గా అయితే గ్రిప్ అనేది ఉంటుంది. ఇక్కడ మనకు చూపుడు వేలు దగ్గర నుంచి రిస్ట్ ఏదైతే ఉందో రిస్ట్, ఈ రిస్ట్ దగ్గరికి ఇక్కడ డయాగ్నల్గా అయితే ఉంటుందన్నమాట. ఈ విధంగా మిగతా ఫింగర్స్ అయితే మనం ఇక్కడ గ్రిప్ను హోల్డ్ చేసి ఉంటాము. సో ఈ హోల్డ్ చేసిన తర్వాత చేసిన తర్వాత సో మనం గేమ్ ఆడేటప్పుడు ఈ యొక్క గ్రిప్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో దీన్ని వచ్చేసి గేమ్ ఆడే సమయంలో బాల్ అనేది హెడ్కి ఎప్పుడైతే టచ్ అవుతుందో, టచ్ అయినప్పుడు బాల్ అనేది రొటేట్ అవుతుంది అనమాట. అంటే మనం ఇక్కడ గ్రిప్ అనేది గట్టిగా ఈ ఫింగర్స్తో సపోర్ట్ తీసుకోకపోతే బ్యాట్ అనేది మనకు రొటేట్ అవుతుంది. రొటేట్ అవ్వకుండా ఎక్కడైతే మనము హిట్ చేయాలో, ఎక్కడైతే కొట్టాలనుకున్నామో ఆ కొట్టాలనుకున్నటువంటి డైరెక్షన్కి బ్యాట్ని మనం చేంజ్ చేసుకొని అప్పుడు ఇక్కడ గ్రిప్ అనేది టైట్ పట్టుకొని అప్పుడు రిస్ట్ పవర్తో మీరు హిట్ చేయొచ్చు. రిస్ట్ పవర్ ప్లస్ హ్యాండ్ పవర్తో కూడా హ్యాండ్ పవర్ని కూడా యూజ్ చేసుకొని మీరు మనం కొట్టాల్సిన కొట్టాల్సినటువంటి దూరం ఎంత, లెంత్, కటింగ్ అనేది రిస్ట్ పవర్ రిస్ట్ తోటికే కట్ చేసుకోవచ్చు బాల్ని. మరి హ్యాండ్ పవర్ రిస్ట్ పవర్తో మళ్ళీ మీరు ఎక్స్ట్రా పవర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది ప్రాక్టీస్లో బాగా వస్తుంది. నెక్స్ట్ క్లాస్ వచ్చేసి మనం వాల్ ప్రాక్టీస్ చెప్పుకుందాము. ఇప్పుడు ప్రస్తుత క్లాస్ వచ్చేసి మనకి ఫోర్ హ్యామ్ అంటే ఏంది, బ్యాక్ హ్యామ్ అంటే ఏంది. సో ఇది నేను ఈ క్లాస్తో రిలేటెడ్గా ఉంది కాబట్టి నేను గ్రిప్ కూడా మీకు చెప్పాల్సి వస్తుంది అనమాట. సో ఇప్పుడు చూడండి, ఈ క్లాస్ వచ్చి ఫోర్ హ్యామ్ అంటే ఏం లేదు, ఇక్కడ మనకు ఇక్కడ ఈ హామ్ని మనం ఫోర్ హామ్ అంటాము. సో ఈ పక్క ఆడేటటువంటి అంటే రైట్ సైడ్ రైట్ షోల్డర్కి వెళ్ళి రైట్ హ్యాండ్కి వెళ్ళి ఆడేటువంటి ఈ యొక్క మనం ఈ యొక్క మరి ప్లేని ఈ ప్లేని మనం వచ్చేసి ఫోర్ హామ్ సైడ్ ప్లే అంటాం అనమాట. సో బ్యాక్ హ్యాండ్ సైడ్ ఆడేటటువంటి ప్లే ఏంటంటే సో ఈ విధంగా బ్యాక్ ఏదైతే హ్యాండ్కి వచ్చేసిందో అంటే డైరెక్షన్ ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చిందో అంటే లెఫ్ట్ సైడ్ ఆడుతున్నప్పుడు ఇది బ్యాక్ సైడ్ వచ్చేస్తుంది హామ్ అనేది. సో ఈ హ్యాండ్ బ్యాక్ సైడ్ వస్తుంది కాబట్టి నేను బ్యాక్ హ్యాండ్ బ్యాక్ హ్యాండ్ డైరెక్షన్ అని చెప్పేసి అంటాము. సో ఇవి బ్యాక్ హ్యాండ్ స్కిల్ అని కూడా అనొచ్చు. సో ఈ రెండు skills fore arm skill, back hand skill అనేది మీరు రెండు చూడొచ్చు అనమాట. ఈ రెండు ఈ రెండింటిని కూడా మనం అండర్లో ఆడతాము, తర్వాత అండర్లో ఫోర్ ఆర్మ్ ఆడతాము, అప్పర్లో కూడా మరి ఫోర్ ఆర్మ్ అనేది యూజ్ చేస్తాము. అప్పర్లో ఫోర్ ఆర్మ్ యూజ్ చేస్తాము, అండర్లో కూడా ఫోర్ ఆర్మ్ యూజ్ చేస్తాము. అదేవిధంగా లెఫ్ట్కి వచ్చేసి బ్యాక్ ఆర్మ్ యూజ్ చేస్తాము, రైట్కి వచ్చేసి ఫోర్ ఆర్మ్ అనేది యూజ్ చేస్తాం అనమాట. ఈ ఫోర్ ఆర్మ్ బ్యాక్ ఆర్మ్ అనేది కూడా మనకు వాల్ ప్రాక్టీస్లో ఇంకా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే చెప్ మరి చెప్తాను. సో వాల్ ప్రాక్టీస్ అనేది నెక్స్ట్ క్లాస్లో చెప్పుకుందాము. సో దాంతోపాటు మీరు fore arm back arm use చేసేటప్పుడు ఫుట్ వర్క్ అనేది ఇంపార్టెంట్ అనమాట. ప్రతి గేమ్కి ఫుట్ వర్క్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఫుట్ వర్క్ని మీరు పిల్లలకి బాగా అవగాహన వచ్చే విధంగా కొన్ని మళ్ళీ డ్రిల్స్ కానీ మనం ప్రాక్టీస్ చేస్తే మరి అది సక్సెస్ఫుల్గా గేమ్ ఏదైనా కానీ ఆడగలుగుతాం అనమాట. ఏ గేమ్కైనా కానీ ఫుట్ వర్క్ సరిగా లేకపోతే ఫుట్ వర్క్ అనేది డయాగ్నల్గా ఎక్కువగా మూమెంట్ అనేది డయాగ్నల్గా ఎక్కువ తీసుకుంటుంటాం. మనం ఎప్పుడు ప్యారల్ ప్యారల్గా అయితే స్టేబుల్గా ఉండము. డయాగ్నల్గా అయితే ఎప్పుడైతే మూమెంట్ బాగుంటావో వాళ్ళు అయితే గేమ్ అయితే ఏ గేమ్ అయినా సరే అటువంటి ప్లేయర్ బాగా ఆడగలుగుతాడు. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఫోర్ హామ్ అనేది మనము ఫుట్ వర్క్ డయాగ్నల్ తీసుకోండి, అంటే మన బాల్ సిచ్యువేషన్ బట్టి డయాగ్నల్ తీసుకొని మనం మనం పాసెస్ అనేది ఫోర్ హామ్ యూజ్ చేయాలన్నా. సో ఇప్పుడు నేను బ్యాక్ హామ్ తీసుకుంటున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఈ డయాగ్నల్ వచ్చేసి ఫోర్ హామ్ తీసుకుంటున్నాను. అదేవిధంగా ఇదే డయాగ్నల్గా ఇట్లా ఫుట్ వర్క్ వేసేసి సో ఇక్కడ మనం అండర్లో తీసుకుంటున్నాను. అదేవిధంగా నేను బ్యాక్ డయాగ్నల్గా వేసేసి మళ్ళీ అప్పర్లో తీసుకుంటున్నాను. సో ఈ విధంగా మనము ఫుట్ వర్క్ అనేది తీసుకొని ఆ బాల్ డిస్టెన్స్ను బట్టి మనము ఫుట్ వర్క్ అనేది అడ్జస్ట్ చేసుకొని బాల్ ఎక్కడైతే మనకు మరి మనకు అందుబాటులో వస్తుందో, ఎక్కడైతే బాల్ అనేది మనకి ఏ హిట్ చేయడానికి డైరెక్షన్ వస్తుందో అక్కడ మనము స్టేబుల్గా నిలబడి కొట్టే సమయంలో పక్కా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏ డైరెక్షన్లో అయితే మీరు కొట్టాలనుకుంటున్నారో బాల్ని ఆ డైరెక్షన్లో మీ బ్యాట్ని డైరెక్షన్ ఉంచేసుకుని ఆ తర్వాత గ్రిప్ అనేది బాగా గట్టిగా హోల్డ్ చేసి కొట్టే సమయంలో గ్రిప్ అనేది గట్టిగా హోల్డ్ చేసి కొట్టవలసి ఉంటుందన్నమాట. మీరు ఎప్పుడైతే లూజ్ పట్టుకుంటారో కొట్టాల్సినటువంటి ప్లేస్ కొట్టే సమయంలో బాల్ హిట్ చేసే సమయంలో లూజ్ పట్టుకున్నట్లయితే గ్రిప్ అనేది లూజ్గా ఉన్నట్లయితే మీకు బ్యాట్ యొక్క డైరెక్షన్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. సో దాన్ని ఉద్దేశించి మీకు ఈ గ్రిప్ అనేది బాగా హోల్డ్ చేసి పట్టుకోమని చెప్పేసి చెప్తా ఉన్నాను. సో మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటా. నెక్స్ట్ క్లాస్లో వచ్చేసి మనం వాల్ ప్రాక్టీస్కి సంబంధించి fore hand back hand use చేస్తూ మీకు ఈరోజు చెప్పిన స్కిల్స్ని fore hand back hand use చేస్తూ వాల్ ప్రాక్టీస్ని ఏ విధంగా చేయాలనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.